గురజాలలో మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళానికి 3000 మంది నిరుద్యోగులు వచ్చారని, వారిలో 300 మంది ఉద్యోగాలు వచ్చాయని వారు తెలిపారు. రాబో రోజుల్లో మరెన్నో కంపెనీలతో గురజాల నియోజకవర్గంలో నిరుద్యోగి అంటూ లేకుండా చేస్తానని మాజీ ఎమ్మెల్యే యరపతినేని అన్నారు.
హైదరాబాద్ నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి వచ్చారు, చెన్నై నుంచి కూడా రాత్రంతా జర్నీ చేసి హెచ్ఆర్స్ కూడా వచ్చారు. వాళ్ళకి నెల్లూరు, ఒంగోలు, గుంటూరు అంటే నేషనల్ హైవే దగ్గరగా ఉంటుంది. కానీ మన గురజాల ఈ ప్రాంతానికి కూడా ఎంతమంది వచ్చారంటే, నేను గురజాల నియోజకవర్గం ప్రజల తరపున, గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరపున ఇక్కడికి వచ్చిన హెచ్ఆర్స్ అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు పెద్ద ఎత్తున యువతి యువకులు ఈ మెగా జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు దాదాపు 170 నుంచి 200 ఆఫర్ లెటర్స్ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇవ్వబోతా ఉన్నాం ఈ ఒక గంటలో. మిగతా ఒక 100, ఇంకో 150 ఆఫర్ లెటర్స్ కూడా వాటిని కూడా రెడీ చేసి మొత్తం 300+ మొత్తం కూడా జాబ్స్ రాబోతా ఉన్నాయి. ఈరోజు 350 దాకా కూడా ఇస్తా ఉన్నారు. దయచేసి అందరూ కూడా ఈ ఆఫర్ లెటర్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా అందరూ జాయిన్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరన్నా దీంట్లో రాని వాళ్ళు ఉన్నా మరలా మనకి ఫిబ్రవరి 10, 15 తారీఖుల మధ్య పిడుగురాళ్ళు ఇంకొక మెగా జాబ్ మేళా ఉంది. దాంట్లో కూడా ఖచ్చితంగా కూడా దాన్ని కూడా హాజరై దాంట్లో కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కొద్దిగా స్కిల్స్ కూడా మనం డెవలప్ చేసుకొని అవి కూడా మనం నెక్స్ట్ దాంట్లో ఆఫర్ లెటర్స్ కూడా తీసుకోవాలి. దాన్ని కూడా మరలా కండక్ట్ చేస్తా ఉన్నాం.